హాయ్ అండి, welcome back to my channel Maruthi educational world. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను తెలుగు మెథడాలజీకి సంబంధించిన పాఠ్యపుస్తకాలు, బోధనా శాస్త్రంపై అవగాహన వీ ఈ రెండింటి మీద నేను ప్రాక్టీస్ బిట్స్ అన్నవి ఇస్తున్నానండి. ఇవి చాలా ఇంపార్టెంట్ అన్నమాట. ఇవి డిఎస్సిలోని తప్పకుండా వస్తాయండి. అయితే ఈ పాఠ్యపుస్తకాలు, బోధనా శాస్త్రంపై ఎటువంటి ఇంపార్టెంట్ బిట్స్, మోడల్ బిట్స్ ఎలాగున్నాయో ఇప్పుడు చూద్దామండి. ఇవి డిఎస్సికి ప్రిపేర్ అవుతున్న వాళ్ళకి, అలాగే టెట్కి ప్రిపేర్ అవుతున్న వాళ్ళకి కూడా యూస్ఫుల్గానే ఉంటుంది. అయితే ఇప్పుడు బిట్స్లోకి వెళ్ళిపోదామండి. నన్ను పాఠ్యపుస్తకాలను అదుపు చేయనీయండి, నేను రాజ్యాన్ని అదుపు చేయగలనని వ్యాఖ్యానించింది ఎవరు? ఫోర్త్ వన్ అండి. ఆన్సర్ వచ్చేసి ఎస్ వైగోట్స్కి. పాఠ్యపుస్తక పరిణామక్రమం గురించి సరైన సమాధానాన్ని గుర్తించండి. ఇవన్నీ అవుతాయండి. మౌఖికంగా గురుముక్త జరిగిన గురుకుల బోధనా కాలం నుంచి మొదటి తాళపత్రాలను అధ్యయనం కొరకు వాడుకున్నాము. ముద్రణ సదుపాయం రాగానే పాఠ్యపుస్తకాలను ముద్రించుకొని ఉపయోగించుకుంటున్నాం. ఇవన్నీ కూడా సరైనవేనండి. విద్యార్థుల స్వయం అభ్యసనానికి వీలుగా పాఠ్యపుస్తకాలు మార్పులు చేర్పులకు లోనైనవి ఏవి అంటే కాగిత పుస్తకాలు, డిజిటల్ పుస్తకాలు, ఈ పుస్తకాలు, ఇవన్నీ కూడా లోనైనవేనండి. అంటే ఫోర్త్ వన్ ఆన్సరు. వ్యాధిగ్రస్తులకు సమర్థవంతమైన చికిత్స అందించాలంటే వైద్యునికి మానవ శరీర నిర్మాణము, శరీర ధర్మశాస్త్రము, డ్రగ్ రసాయనిక స్వభావం తెలియడం ఎంత ఆవశ్యకత ఆవశ్యకమో అదేవిధంగా ఉపాధ్యాయునికి అవసరమైన అంశాలు ఏవి అని అంటే బోధించే అంశం యొక్క స్వభావము, బోధనా వ్యూహాలు, బోధనా ఉపగమాలు, పద్ధతులు, పిల్లలు నేర్చుకునే విధం, ఇవన్నీ కూడా ఉపాధ్యాయునికి అవసరమైననండి. పైవన్నీ అనమాట. Fourth one answer. Vision దార్శనికత మనిషిని యంత్రంలా పనిచేయిస్తుంది. విజన్ ఉండాలంటే మనం చేసే పనిపై ఉండాల్సిన ముఖ్యమైన అంశం ఏంటి అని అంటే స్పష్టత అన్నది ఉండాలండి. Second one answer. ఉపాధ్యాయుల బోధన నల్లేరుపై నడకలా సాగడానికి ఉండాల్సిన వాటిని గుర్తించండి అంటే పాఠాలు, ఇతివృత్తాలు, ప్రక్రియలు, నిర్మాణము, స్వభావము, ప్రాథమిక వాచకాల అభివృద్ధిలోని తాత్విక నేపథ్యం, మార్గదర్శకాలు, విషయాన్ని బోధించడానికి అవసరమైన ఉపగమాలు, వ్యూహాలు, పద్ధతులు, ఇవన్నీ కూడా అవసరమైనవేనండి. పైవన్నీ ఫోర్త్ వన్ ఆన్సరు. పాఠ్యపుస్తకానికి ఉన్న ఏ అంశం తెలియకుండా చేసే బోధన వల్ల విలువైన సమయం వృధా అవుతుంది, అది దారి తప్పిన ప్రయాణంలా ఉంటుంది. అంటే తాత్విక నేపథ్యం అండి. పిల్లలు తమ శక్తి సామర్థ్యాల ఆధారంగా నేర్చుకోవటానికి ఇది ఎంతో అవసరము. మార్గదర్శకత్వం అన్నది అవసరం అండి. Fourth one answer.
ఈ క్రింది వాళ్ళ ఎలాంటి కృత్యాలను పాఠ్యపుస్తకాల్లో చేర్చినప్పుడు పిల్లలు తమకున్న శక్తి సామర్థ్యాల ఆధారంగా నేర్చుకునే అవకాశం ఉంటుంది? కథ కథకు నాటకీకరణం చేయండి, కింది బొమ్మను చూడండి, వాళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారో చూడండి, కింది గేయాన్ని పొడిగించి రాయండి. ఇవన్నిటికీ కూడా రైటేనండి, పైవన్నీ అనమాట అవకాశం ఉంటుంది. Fourth one answer. తాము పొందిన జ్ఞానాన్ని పిల్లలు దైనందిన జీవితంలో ఉపయోగించే సందర్భాలు ఏవి? పుస్తకాలు చదివి అర్థం చేసుకోవడం, ప్రశ్నించడం, సమాచారాన్ని తెలుసుకోవడం. ఈ రెండు కూడా అవసరమైన సందర్భాలేనండి, ఉపయోగించే సందర్భాలే. అందుకు ఒకటి మరియు రెండు. పిల్లలు పాఠ్యపుస్తకానికే పరిమితం కాకుండా ఈ క్రింది వానిలో వేటి ద్వారా కూడా నేర్చుకుంటారు? సమాజం, పరిసరాలు, పఠన సామగ్రి, వీటన్నిటి ద్వారా కూడా నేర్చుకుంటారు. పైవన్నీ. బట్టి విధానాలకు బదులు అర్థవంతమైన రీతిలో నేర్చుకోవడానికి పిల్లలకు ఉపయోగపడే అంశాలు ఏవి? ప్రతిచర్యలు, కృత్యాలు, అన్వేషణలు అండి. First one answer. స్థానిక కళలు సంస్కృతి సాంప్రదాయాలను ప్రతిబింబించే భాషా రూపాలు ఏవి? కథ, గేయము, కవిత, సంభాషణ, పద్యము, లేఖ. అంటే ఈ రెండు అవుతాయి, ఒకటి మరియు రెండు అనమాట. Answer third one. పిల్లల్ని ఆలోచింపచేసి స్వేచ్ఛగా భావ వ్యక్తీకరణకు తోడ్పడే కారణాలను గుర్తించండి. ఉన్ముఖీకరణ చిత్రాలు, పాఠ్యాంశ చిత్రాలు. Second one answer. పిల్లల్లో సృజనాత్మకత, కాల్పనికత, భాషాభిరుచిని పెంపొందించే అభ్యా అభ్యాసాలు ఏవి? గేయాలను పొడిగించడం, కథలను ఊహించడము, బొమ్మలు తయారు చేయడము, నాటకీకరణము. ఈ రెండు అండి. అంటే ఒకటి మరియు రెండు అవుతుంది ఆన్సరు, అంటే మూడు అవుతుంది ఆన్సరు. భావ వ్యక్తీకరణకు, భావం గ్రహించడానికి ఉపయోగపడే సాధన ఏది? భాష అండి. ఇదే ముఖ్యమైనది అనమాట. భాష అన్నదే ముఖ్యమైనది. First one answer. ఇవండి ముఖ్యమైన ప్రశ్నలు, పాఠ్యపుస్తకాలు బోధనా శాస్త్రం పైన వచ్చే ముఖ్యమైన మోడల్ ప్రశ్నలు అనమాట. నేను ఇవంటే పార్ట్ వన్ ఇచ్చాను, పార్ట్ టూ కూడా నెక్స్ట్ వీడియోలో పెడతానండి. ఒకే వీడియో అంటే మీకు ల్యాగ్ ఎక్కువైపోతుంది, అందుకని నేను నెక్స్ట్ వీడియోలో పెడతాను. ఈ వీడియో కానీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, thank you అండి.